Welcome to my channel KN Creativer.
Vamsi తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. అతని బదిలీ కారణంగా కుటుంబం ఒక చిన్న టౌన్లోని 100 సంవత్సరాల పాత ఇంటికి మారాల్సి వచ్చింది. ఆ ఇల్లు చాలా పెద్దది. కానీ చాలా చీకటిగా, నిశ్శబ్దంగా ఉండేది. ఇంటి ముందు పెద్దగా పెరిగిన నిమ్మ మరియు నీమ్ చెట్లు, వాటి నీడ ఇంటి మీద పడి భయంకరంగా కనిపించేది. లోపలికి వెళ్తే పాత కలప తలుపులు చప్పుడు చేస్తూ తెరుచుకోవడం, గదులలో దట్టమైన దూది వాసన అన్నీ ఆ ఇంటి గతాన్ని చెబుతున్నట్టుండేది. సాయంత్రం ఇంటికి వచ్చిన వెంటనే వంశీకి ఏదో అశాంతి అనిపించింది. ఇంటి చివర ఉన్న గదికి భారీ పాత తాళం వేసి ఉంది. అతను అడిగాడు, అమ్మా, ఈ గది ఎందుకు లాక్ చేశారు? అమ్మ జవాబు, ఇంటి యజమాని ఇలా ఉండనివ్వమంటాడు. ఏముందో మనకు ఏమి పని? ఆ రాత్రి వర్షం పడింది. నీటి చినుకులు పైకప్పుపై పడుతున్న శబ్దం మధ్య రాత్రి 1:45కి వంశీ స్పష్టంగా హాల్లో కుర్చీ లాగుతున్న శబ్దం విన్నాడు. అతను బయటికి చూసేసరికి కుర్చీ అక్కడే ఉంది. ఎవరూ దాన్ని తాకలేదు. మధ్యాహ్నం అమ్మతో కలిసి గిన్నెలు శుభ్రం చేస్తున్నప్పుడు ఆమె అకస్మాత్తుగా అడిగింది, రాత్రి పక్క గదిలో నడిచే శబ్దం విన్నావా? ఎవరో లోపల చక్కర్లు కొడుతున్నట్టు. వంశీ షాక్ అయ్యాడు. అది తాళం వేసిన గది కదా. నడకలు ఎక్కడి నుండి వస్తాయి? ఆ రాత్రి వంశీ నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు గదిలోని విండో దగ్గర ఎవరో స్వల్పంగా ఊపిరి పీల్చుకున్నట్లు అనిపించింది. అతను టార్చ్ వెలిగించగానే ఎవరూ లేరు. రాత్రి 2 గంటలకు వంశీ నీళ్లు తాగడానికి బయటకు వచ్చాడు. హాల్లోకి అడుగు పెట్టగానే గుండె ఆగిపోయినట్లయింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎప్పుడు తెరుచుకోని తాళం వేసిన గది తలుపు నెమ్మదిగా చిలిపి చప్పుడు చేస్తూ తెరుచుకుంటోంది. అతను గట్టిగా చెమటలు పట్టాడు. తలుపు కాస్త తెరుచుకున్న తర్వాత పూర్తిగా ఆగిపోయింది. లోపల మాత్రం చీకటి. వంశీ టార్చ్ లైట్ వేశాడు. గదిలో ఒకటే వస్తువు ఉంది, ఒక పాత ఊయల కుర్చీ. మరేమీ లేదు. కాని ఆ కుర్చీ ఎవరైనా కూర్చున్నట్టు ముందుకు వెనుకకు ఊగుతోంది. అతను ఒక్క అడుగు వెనక్కి వేసేలోపే గదిలో నుండి ఒక మెల్లని మహిళా స్వరం అతని చెవిలోకి వచ్చింది. ఇక్కడికి ఎందుకు వచ్చావు? వంశీ కేక వేసి వెనక్కి పరిగెత్తాడు. అదే సమయంలో హాల్లోని లైట్లు ఒక్కసారిగా ఆఫ్ అయ్యాయి. లైట్ పడ్డ వెంటనే ఊయల ఆగిపోయింది. తలుపు మళ్లీ స్వయంగా మూసుకుంది. తరువాత రోజు ఉదయం వంశీ తల్లి ఇంటి యజమానికి ఫోన్ చేసి అన్నీ చెప్పింది. అతను బిగ్గరగా నిశ్వాసం తీసుకుని చెప్పాడు, ఆ గదిలో 3 సంవత్సరాల క్రితం నా భార్య చనిపోయింది. ఆమె ఆ ఊయల మీదే తనను తాను తాడేసుకుంది. అప్పటినుంచి ఆ గది తాళం వేసి ఉంచాను. కాని రాత్రుల్లో ఆమె ఇంకా అక్కడే ఉంటుంది అంటారు. వంశీ కుటుంబం ఆ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండాలని అనుకోలేదు. ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు వంశీ చివరిసారి ఆ లాక్ చేసిన గదిని చూశాడు. కిటికీ గాజు మీద మసకగా ఒక మహిళా చేతి ముద్ర కనిపించింది. అది ఎప్పుడూ లేని ముద్ర. ఊయల కుర్చీ మాత్రం అలాగే స్వల్పంగా ఊగుతోంది. ఆ రోజు నుంచి వంశీ ఎక్కడో దూరం వెళ్ళినా రాత్రి లోతైన నిశ్శబ్దంలో అదే శబ్దం అతని చెవిలోకి వస్తూనే ఉంటుంది. ఊయల కుర్చీ నెమ్మదిగా కదిలే శబ్దం. మరియు ఆ స్వరం, "ఇక్కడికి ఎందుకు వచ్చావు?"